రేపే దేశవ్యాప్తంగా పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించి నిధులు విడుదల కాబోతూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇరవై ఒకటో విడత నిధులైతే రేపు విడుదల చేస్తున్నారన్నమాట. రేపు సాయంత్రం కల్లా ప్రతి ఒక్క రైతు ఖాతాకి కూడా పిఎం కిసాన్ డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అఫీషియల్గా ప్రకటించింది. ఈ పథకానికి సంబంధించి ఇప్పటివరకు ఇరవై విడతల్లో నిధులైతే విడుదలైతే చేశారనమాట. ఇప్పుడు ఇరవై ఒకటో విడతకు సంబంధించి నిధులైతే విడుదలైతే చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. సో దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిఎం కిసాన్ ఇరవై ఒకటిలో భాగంగా ఇరవై ఒకటి విడతలో భాగంగా రెండు వేల రూపాయల వారి ఖాతాలకు అయితే జమ అయితే కాబోతూ ఉన్నాయన్నమాట. అయితే దీనికి సంబంధించి అందరికీ ఎవరికి కూడా ఇరవై విడత వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇరవై ఒకటో విడత కూడా వస్తాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. దాంతోపాటు ఇటీవల కొంతమంది కొత్త రైతులకు సంబంధించి అవకాశం కూడా కల్పించారని చెప్పేసి చెప్తున్నారు. వారికి కూడా ఈ డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో ఏది ఏమైనా పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు రేపు ఖాతాలకు అయితే రాబోతున్నాయి రైతుల ఖాతాలకి. సో ఇది మనకి తాజా సమాచారం అనమాట. ఇలాగే తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.